India legend music director A R Rahman వైవాహిక జీవితానికి సంబంధించిన ఒక వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. తన మ్యూజిక్ కంపోజింగ్, సింగింగ్ టాలెంట్ తో యావత్ భారతదేశ వ్యాప్తంగా ఫ్యాన్స్ ని సొంతం చేసుకున్న రెహమాన్ భార్య సైరాబానును తన భర్త నుంచి విడిపోతున్నట్టుగా ప్రకటించింది. మంగళవారం రాత్రి సైరాబాను మ్యూజిక్ మాస్టర్ ఇండస్ట్రీ నుంచి విడిపోతున్నట్టు ధృవీకరిస్తూ పత్రికలకు ఒక ప్రకటన విడుదల చేసింది. విచిత్రం ఏంటంటే రెహమాన్ సైరాబాను వివాహ జీవితానికి ఇరవై తొమ్మిదేళ్లు పూర్తయ్యాయి. సుమారు మూడు దశాబ్ద కాలం తర్వాత ఈ జంట విడిపోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇండియాలోని music director ar rahman పేరు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. స్లమ్ డాగ్ మిలియనీర్ సినిమాతో వరల్డ్ టాప్ మ్యూజిక్ డైరెక్టర్ గా ఆస్కార్ అందుకున్న ఈ సంగీత దర్శకుడు లైఫ్ పార్ట్నర్ గా ఉన్న సైరాబాను చేసిన ప్రకటన ఇప్పుడు మ్యూజిక్ లవర్స్ కి షాక్ ఇచ్చినట్టయింది. తన భర్త నుంచి విడిపోతున్నట్టుగా రెహమాన్ భార్య సైరాబాను పత్రికకి ఇచ్చినటువంటి ప్రకటనలో వెల్లడించారు. పెళ్లైన చాలా సంవత్సరాల తర్వాత శ్రీమతి సైరాబాను తన భర్త మిస్టర్ ar rahman నుండి విడిపోవడానికి చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వాళ్ళ సంబంధంలో గణనీయమైన భావోద్వేగ ఒత్తిడి తర్వాత వచ్చింది. వారి లోతైన ప్రేమ ఉన్నా ఒకరికొకరికి మరి మింగిల్ కాలేకపోతున్నట్టుగా తేల్చారు. ఈ జంట ఉద్రిక్తతలు, కష్టాలు తమ మధ్య అధిగమించలేని అంతరాన్ని సృష్టించాయని కనుగొన్నారు. అందుకే తమ మధ్య ఉన్న బంధాన్ని తెగతెంపులు చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఫ్యామిలీ లైఫ్ లో పెయిన్, వేదనతో పాటు తాను ఈ నిర్ణయం తీసుకున్నానని రెహమాన్ భార్య సైరా నొక్కి చెప్పారు. శ్రీమతి సైరా తన జీవితంలో ఈ కష్టమైన సందర్భాన్ని, పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలని, దీనిపై ప్రజలు అపార్థం చేసుకోకుండా తనని అర్థం చేసుకోవాలని వేడుకుంది. రెహమాన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో సైరాబానును వివాహం చేసుకున్నారు. బాంబేలో ఈ సినిమాలు రంగీలా అన్ని చేస్తున్నాను కాబట్టి అందులో చాలా బిజీగా ఉన్నా, కానీ పెళ్లి చేసుకోవడానికి ఇదే సరైన సమయం అని తెలుసు. అప్పుడు నాకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. నేను మా అమ్మతో చెప్పాను, నాకు పెళ్లి కూతుర్ని వెతుక్కొని చెప్పాను అన్నారు. మొత్తానికి తన పెళ్లికి తనకు ఒక సాదాసీదా అమ్మాయిని చూడమని తన తల్లికి చెప్పారని రెహమాన్ అన్నారు. తనకు పెద్దగా ఇబ్బంది కలిగించని మహిళ కాబట్టే నేను నా సంగీతాన్ని కొనసాగించగలను, ఆమె నాకు స్ఫూర్తినిస్తుంది అని ఆశిస్తున్నానన్నారు. ఈ దంపతులకి ఖతీజా, రహిమా అనేటువంటి ఇద్దరు కుమార్తెలతో పాటు అమీన్ రెహమాన్ అనే కుమారుడు ఉన్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.